ఓలా జరంతా ఓలా ఓలా జరంతా ఈ జరంతా మన వీడియోలో కూడా జరంతా చూడుర్రుల్లా. అందరు ఎట్లున్నారు, మంచిగా ఉన్నారా? అందరు ఎట్లున్నారు అనేది కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. Welcome to my YouTube channel Tunishastoriesandvlogs and welcome to another my new video.
నేనైతే
అయితే లేట్ చేయకుండా ఇలా వ్లాగ్ ముచ్చట్లోకి అయితే వెళ్ళిపోతా. ఇంకా మీరు కూడా లేట్ చేయకుండా మన వీడియోకి ఇచ్చిన లైక్ ఇచ్చి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ ని చూస్తున్నట్టయితే కాస్త సబ్స్క్రైబ్ చేసుకుని నా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే కొట్టేసేయర్రి.
అయితే
ముచ్చటేందో తెలుసా వాళ్ళ, నేను పొద్దున్న లేవంగానే నా ఫీజులు అవుట్ అయినాయి అనమాట. అందుకే నేను ఏం వీడియో షూట్ చేస్తాను ఎట్లా చేస్తాను అనేది తెలియకుండా గాయ గాయ చేస్తాను.
ఎందుకు
ఫీజులు అవుట్ అయినాయి అంటే మా పిన్ని నేను లేసరికి సర్వపిండి పెట్టి ఇల్లంతా ఊడ్చి కనిపిస్తానే కదా బోళ్ళు అవన్నీ తోమేసేసి ఇంకా ప్రిపరేషన్స్ ఉన్నదన్నమాట బిర్యానీకి. ఇదేంది ఇంత పొద్దున్న ఇవన్నీ చేసిస్తాంది, నేను ఎప్పుడు వ్లాగ్ తీసుకోవాలి, ఆల్రెడీ ఇవన్నీ చేసేసినాక ఇంకా నేనేం వ్లాగ్ షూట్ చేసుకోను అనుకున్నా.
ఇంకా
చేసిన పనులన్నీ చూసి దెబ్బకి నా నిద్ర మబ్బంతా ఇచ్చుకపోయింది.
రాత్రి
రాత్రి వండే ముందే చెప్పి నువ్వు పొద్దున్నే లేచి ఎట్లాంటి పనులు చెయ్యకే, మేము లేచినాకనే మేము హెల్ప్ చేస్తాము, చికెన్ బిర్యానీ సర్వపిండి నువ్వు చేసినట్టు మేము చెయ్యం కదా, నువ్వే చేస్తా అంటాను కదా, మా హెల్ప్ తీసుకో అని ముద్దుగా చెప్పిన ముల్లా. ఓ నేను వినను, నేను ఎందుకుంటా, నేనింటే నేను మదర్ని ఎట్లయితే మీరు పిల్లలు ఎట్లయితారు, మీ మాట నేను అలా అనుకున్నది ఏమో తెలియదు. కానీ ఇక పొద్దున్నే లేచి ఇంట్లో పనులన్నీ చేసింది.
సరే
సరే ఊళ్ళో పొద్దున్న లేచి వాళ్ళకి అలవాటు అనుకుందాం, మరి గా సర్వపిండి పెట్టుకుంటే పెట్టుకోవచ్చు కదా, గా బోళ్ళు అన్ని ఎందుకు తోమాలి చెప్పుర్రి, గన్ని బోళ్ళు అసలుకి గన్ని బోళ్ళు అది శాత కాకుండా దోముడు అవసరం చెప్పు.
చారి
చేతనైతే చేస్తే మేమేమనముల్లా, చిన్నప్పటి నుంచి వాళ్ళు చేతనే మేము పెరిగినాం. మేము ఎట్లాంటి పనులు ఇంట్లో మా చెల్లె కానీ నేను కానీ ఏం పనులు మా మదర్స్కి అయితే మేము ఎట్లాంటి హెల్ప్ చేయలేదు. మాకు అటున్న పుల్లు ఇటు పెట్టడం కూడా నాకైతే రాదు. ఎక్స్పెషల్లీ గొప్ప పని మా చెల్లె కన్నా పెళ్లికి ముందు ఇప్పుడు వస్తుంది, కానీ నాకైతే లిటరల్లీ గ్యాస్ ఎట్లా ఆన్ చేస్తారో కూడా నాకు తెలియని కూడా తెలియదు, అట్లా పెరిగినాం.
కొద్దో కానీ
ఇప్పుడు వాళ్ళకి చేతనైతే లేదు కదా మాకు కూడా ఇప్పుడు పనులు వస్తున్నాయి. అప్పుడు అంటే మాకు పనులు రావు కాబట్టి వాళ్ళకి చేతన కాకపోయినా మాకు చేతన కాకపోయినా వాళ్ళే వేసుకునేది. ఇప్పుడు మాకు పనులు వస్తానే కదా, మేము మంచిగానే ఉన్నాం కదా, వాళ్ళకి చేత కానప్పుడు ఎందుకు చెప్పుర్రు ఇన్ని చేయడం.
నార్మల్
నార్మల్గా ఇంత ముందు మా పిన్ వచ్చింది అనుకోండి, దానికి అన్ని పనులు వదిలేసి నేను దర్జాగా పడుకునేదాన్ని, మంచిగా అది నాలాగానే చేసి పెట్టిద్ది నీట్గా, నాకేం డోకా లేదు అనుకునేదాన్ని. కానీ ఇప్పుడు అట్లా కాదు, మా పిన్నికి హెల్త్ బాగాలేదన్నమాట, అందుకే నేను అంత కావాల్సి వస్తుంది.
ఇంకా
కాసేపు అయితే నేను మా చెల్లి అయితే క్లాస్ వీకినాం, అవసరమా నువ్వు ఇవన్నీ చేసుడు, మేము ఉన్నాం కదా, మేము హెల్ప్ చేసే వాళ్ళం కదా, మేము లేకుండా మా హెల్ప్ లేకుండా ఎందుకు ఒక్కదాని ఇవన్నీ ఎత్తాను అని ఇక గట్టి గట్టి ఇద్దరం కొడితే ఏ పొరగాలు ఉర్రగుల్లి అనుకుంటే ఇంకా మమ్మల్ని రివర్స్ అవుతుంది. ఏం చేస్తాం వాళ్ళు ఎప్పుడు మన మాటలు విన్నారని చెప్పి ఇక నేను మళ్ళీ పడుకుంటే ఇంకా ఉండే లేని పనులన్నీ అదే చేస్తుంది అన్నట్టు ఇంకా దానికి చేతన అయితే లేదు కదా అన్నట్టు ఇంకా నేను నాకు నిద్ర వచ్చినా కూడా నా నిద్రను ఆపుకొని మరీ లేచి ఇంకేదో ఒక పని చేయాలన్నట్టు ఇంకా వాషింగ్ మిషన్ లో అయితే బట్టలు ఆన్ చేసి, మన ఇంటికి ఎవరైనా నచ్చిల్లంటే నాన్ స్టాప్ గా నడిచేది ఏమైనా ఉన్నదంటే అది వాషింగ్ మిషన్.
ఇర్రి నార్మల్
నార్మల్ గా ఎవరు లేకుండా నేను మా ఆయన ఉన్నాం అనుకోండి, వారానికి ఒక్కసారి వాషింగ్ మిషన్ ఆన్ చేస్తా అంతే. ఇంకెవరన్నా వచ్చిల్లు అనుకోండి కంపల్సరీ రోజు వాషింగ్ మిషన్ ఆన్ చేయాల్సిందే, ఎందుకంటే వాళ్ళు ఎక్కువ ఎక్కువ జతలు బట్టలు తీసుకొచ్చుకోరు కదా.
ఎందుకంటే
సో ఇంకా అందరు వచ్చినప్పుడు చాలా బట్టలు అవుతాయి కాబట్టి వాషింగ్ మిషిన్ కూడా నిండుతుంది కాబట్టి ఇంకా కంపల్సరీ ఆన్ చేయాల్సిందే.
వాషింగ్
వాషింగ్ మిషన్ లో బట్టలు వేసి వాషింగ్ మిషన్ ఆన్ చేసి అయితే నేనైతే షాప్కి వెళ్ళి ఇంకా చికెన్ కి ఇంకా మా పిన్ని బిర్యానీ వేస్తా అనేసి అన్నది, దానికి సంబంధించిన ఐటమ్స్ అన్ని కొనుక్కొని అయితే వచ్చిన.
బిర్యానీ
బిర్యానీ తిన్నాక దూప దూప అవుతుంది కాబట్టి కంపల్సరీ సలసల్ల కడుపు లేదన్న వడేయాలి కాబట్టి ఇంకా మా చెల్లి అయితే మ్యాంగో జ్యూస్ చేస్తాంది ఇంట్లో.
నార్మల్
నార్మల్ గా మా పిన్నికి అయితే కంపల్సరీ బిర్యానీ తిన్నాక థమ్స్అప్ కావాలి, మా పిన్నికని కాదు మా చెల్లెకి కూడా అంతే అనుకోండి, వాళ్ళకి థమ్స్అప్ ఇచ్చేవాళ్ళు. కాకపోతే ఇప్పుడు మా పిన్నికి హెల్త్ బాగాలేదు కాబట్టి మా బావ తీసుకొస్తా అన్న కానీ నేనే వద్దని చెప్పిన.
ఈ
థమ్స్అప్ ఛాయలు మనమేదో రెస్పెక్ట్ కొద్దీ వచ్చిన వాళ్ళకి కంపల్సరీ పోయాలి, అది మన సాంప్రదాయం కాబట్టి పోతాం. కానీ నాకైతే లిటరల్లీ అట్లాంటి అస్సలు నచ్చాయి. ఎందుకంటే అవి హెల్త్ని పాడు చేస్తాయి కదా. వాటి ప్లేస్లో హెల్దీ ఫుడ్ చేయమంటే ఎంత కష్టమైనా సరే వాళ్ళ కోసం ఇష్టంగా చేసి పెడతా.
మా
వాళ్ళు థమ్స్అప్ తాగిలు అనుకుంటారు, నాకు ఎక్కలేని చిరాకు వస్తుంది.
నార్
నార్మల్గానే నేను మా పిన్నెమ్మడి పడతా, వద్దే తాగకే థమ్స్అప్ అని. ఇంక ఇప్పుడు తనకి హెల్త్ బాగాలేనప్పుడు తాగనిత్తనా చెప్పండి, ఇంక ఇంపాసిబుల్. అందుకే తనకి హెల్దీగా ఇంట్లోనే జ్యూస్ ఇద్దాము, అలవాటు ఉన్నది కదా వాళ్ళకి ఏదో ఒకటి చల్లగా తాగడము, అందుకోసం అన్నట్టు ఇంకా మ్యాంగో జ్యూస్ అయితే వేసిస్తున్నా. అయినా మీకు కూడా తెలిసిన ముచ్చటే కదా, ఇలా సమ్మర్ వచ్చిన దగ్గర నుంచి నాన్ స్టాప్ గా మా ఇంట్లో జ్యూస్లు ఐస్ క్రీమ్లు నడుతూనే ఉన్నాయి. అయితే మొన్న డీమార్ట్కి వెళ్ళినప్పుడు కస్టర్డ్ మిల్క్ అయితే తీసుకొని వచ్చినా కదా, ఇంకా అప్పటి నుంచి అయితే ప్రతి దాంట్లో ఒక స్పూన్ అయితే కస్టర్డ్ మిల్క్ అయితే కంపల్సరీ యాడ్ చేస్తాను.
I నేను
నేనైతే ఈ కస్టర్డ్ మిల్క్ అయితే ఫస్ట్ టైం పట్టుకోవడం, ఫస్ట్ టైం చూడడం, రీసెంట్ టైంలోనే దాని గురించి వింటాను అనమాట. అంటే ఈ 2 మంత్స్ నుంచి నాకు తెలుసు, అంతకుముందు అయితే కస్టర్డ్ మిల్క్ ఇట్లాంటివి ఉంటాయని కూడా నాకు తెలియదు.
చా
చాలా మంది వీడియోలో చూస్తాను ఈ 2 నెలల కాంచి తెగ వైరల్ అవుతుంది. అంటే సమ్మర్ వచ్చిన దగ్గర నుంచి బాగా వైరల్ అవుతా ఉన్నాయి అనమాట, ప్రతి దాంట్లో కస్టర్డ్ అది వేయడము. సో ఇంకా మనం కూడా ఒకసారి ట్రై చేస్తే పోలే ఎట్లుంటుంది ఏంది అన్నది ఇంకా తెలుసుకుంటే పోలే దాని టేస్ట్ అన్నట్టుగా ఈసారి అయితే తీసుకొని వచ్చిన. టేస్ట్ అయితే సేమ్ మిల్క్ పౌడర్ లాగే ఉంది. కస్టర్డ్ మిల్క్ అయితే టేస్ట్ చేంజ్ అవుతుంది అంటారు కానీ నాకు ఎందుకో పెద్దగా చేంజ్ అయినట్టు ఏం అనిపించలేదు. నాకెందుకో ఇది పైసలు వేస్ట్ లాగా అనిపిస్తుంది, అనవసరంగా కొన్నారా 300 పెట్టి దీన్ని అనుకుంటాను నేనైతే.
ఇంగ
బిర్యానీ గురించి అయితే చెప్పాల్సిన అవసరం లేదు ఉల్లా, ఇంకా టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్. మా పిన్ని బిర్యానీ చేసిందంటే ఇంకా రెస్టారెంట్ లాగే ఉంటుంది సేమ్, నేను ఇంకెవ్వరు చేయలేరు అంత టేస్టీగా.
నే
నేను ఇప్పటి వరకు టేస్ట్ చేసిన దాంట్లో రెస్టారెంట్ స్టైల్ లాగా బిర్యానీ వచ్చిందంటే ఒకటి మా తోటి కోడలు చేసినప్పుడు ఒకసారి నాకు టేస్ట్ వచ్చింది, నెక్స్ట్ టైం మా బావ చేసినప్పుడు వచ్చింది. ఇంకా మా పిన్ని చేస్తే ప్రతిసారి అదే టేస్ట్ వస్తుంది. ఇవాళ చికెన్ అయితే మొత్తం లెగ్ పీస్లే కొట్టించుకొచ్చిన వాళ్ళ, ఇంకెవ్వరికి ఎంత కావాల్సి అనుకుంటే అంతగానం హ్యాపీగా తినేసినాం కడుపు నిండా.
ఇంగిది అందా
అందుకే ఉళ్ళ అందరు ప్లేట్లల్లో లెగ్ పీస్ కనబడుతుంది.
ఒకటి
ఒకటే లెగ్ పీస్ తీసుకొచ్చుకుంటే ప్రతిసారి అందరం ఆ లెగ్ పీస్ కోసమే కొట్టుకోవాల్సి వస్తుంది. అందుకే ఈసారి ఎవ్వరికి వాళ్ళకి ఇష్టం ఉన్నట్టు లెగ్ పీసెస్ తినొచ్చని అన్ని లెగ్ పీసెస్ తీసుకొని వచ్చిన.
ఆ
అదేందో ఉల్ల మా ఇంట్లో మేము మా చెల్లైనా నేనైనా మా బావైనా మేము ముగ్గురము లెగ్ పీస్ తప్ప వేరే పీస్ తినడానికి అస్సలు ఇష్టపడము. తినకుండా అయినా ఉంటాం కానీ ఇంకా వేరే పీస్లు అయితే తినము, ఎస్పెషల్లీ బిర్యానీలో.
ఎక్స్
ఎందుకంటే వేరే పీసెస్ మనం తినలేము, అంత రబ్బర్ రబ్బర్ ఉంటది. మేబీ మాకని కాదు ప్రతి ఒక్కరికి బిర్యానీలో లెగ్ పీసే ఇష్టం ఉంటుందని నేను అనుకుంటున్నా. మరి మీకు బిర్యానీలో ఏ పీస్ ఇష్టం అన్నది మీరు కామెంట్ చేయండి. లెగ్ పీస్ కి ఒకసారి మా చెల్లెకి నాకు లొల్లి కూడా అయింది నాకంటే నాకని.
ఇలే
మేము ఎక్కడికైనా రెస్టారెంట్లకు వెళ్ళినాం అనుకోండి, మా బావ కంపల్సరీ లెగ్ పీస్ వేయమని చెప్తారు. ఒకవేళ లెగ్ పీస్ లేకపోతే వేరే పీస్ వద్దంటాడు, ఆ ప్లేస్ లో రైస్ అయినా వేయమంటాడు కానీ పీస్ అయితే అస్సలు తీసుకోడు.
సు
సుత్తాంటే సుత్తాంటేనే సమ్మర్ హాలిడేస్ అయితే గడిచిపోయినా. అసలు ఈసారి సమ్మర్ సమ్మర్ లాగా కూడా అనిపించలేదు, అంత కరెక్ట్ గా ఎండ అయితే అనిపించలేదు నాకైతే. ఏదో వర్షాకాలం లాగానే సమ్మర్ కూడా గడిచిపోయింది.
I
for my opinion అసలు సమ్మర్ కి ఇంకా చలికాలంకి ఇంకా రైనీ సీజన్ కి అసలు ఎట్లాంటి డిఫరెన్స్ అయితే లేదు. 3 సీజన్లు ఈక్వల్ గా గడిచిపోయినాయి ఈసారి అయితే. I mean వర్షాకాలంలో ఎండలు కొట్టినాయి, చలి పెట్టింది, వర్షం పడ్డది.
I
వింటర్ సీజన్ లో సేమ్ లైక్ చలి లేదు ఎక్కువ, ఎండలు లేవు ఎక్కువ, వర్షాలు లేవు ఎక్కువ, అన్ని ఈక్వల్ గా సేమ్ యాజ్ it is. ఎండాకాలంలో కూడా అసలు ఎండలే లేవు, చలి పెట్టింది, ఎండలు కొట్టినాయి, ఇంకా వర్షాలు పడ్డాయి. అసలు పోయినసారి ఎండలతో పోల్చుకుంటే ఈసారి అయితే చాలా తక్కువ ఎండలు, అసలు లేనే లేవు. పోయినసారి టైంకి వర్షాలు ఉండేనా, ఇంకా వర్షాలు కూడా లేవు. అట్లాంటిది ఇప్పుడు మే మంత్ నుంచే వర్షాలు కొడుతూనే ఉన్నాయి. ఆల్ మదర్ ఇండియన్స్ మళ్ళీ అందరు సిద్ధమైతే అలా ఇంకా మళ్ళీ రొటీన్ లైఫ్కి వచ్చేస్తే అలా పొద్దున్న లేవాలి, అదే అన్నం వండాలి, కూర వండాలి, బాక్సులు కట్టాలి, పిల్లల్ని స్కూల్కి పంపించాలి, తీసుకురావాలి, స్నాక్స్ చేయాలి, హోంవర్క్ చేపియాలి, ఇంకా రొటీన్ లైఫ్ కదా. ఇప్పటి నుంచి మళ్ళీ అందరికి నిజం చెప్పుర్రబ్బా, స్కూల్కి పిల్లలు వెళ్తే బాగుంటుందా, ఇంటి దగ్గర ఉంటే బాగుంటుందా? కొందరేమో పిల్లలు స్కూల్కి వెళ్తేనే ఏ లొల్లు ఉండదు అబ్బా ప్రశాంతంగా ఉండొచ్చు అనుకుంటారు. కొందరేమో పొద్దున్న లేచి ఎవడి పనులన్నీ ఎత్తడు అమ్మాయి ఎలా స్కూల్ లేదు ప్రశాంతంగా పడుకోవచ్చు అనుకుంటారు. కొందరేమో రెండు అనుకుంటారు. మీరే కేటగిరీ అన్నది కూడా కామెంట్ చేయండి. ఇంకా మంచికో గ్లాస్ మజా అని అయితే అదే ఉల్లా ఇంట్లో చేసిన మజా.
ఇంకా
మేము ఇవాళనైతే ఐస్ క్రీమ్స్ జ్యూస్ తో పాటు ఇంట్లో మజా కూడా చేసినాం అనమాట. వీడియోలో చూసుకుంటూ మస్తు వచ్చింది, నిజంగా మజా లెక్కనే వచ్చింది. కానీ ఆ వీడియోని షూట్ చేయలేదు. అదైతే మంచికో గ్లాస్ తాగి ఇంకా ఫ్రెష్ గా స్నానం చేసి అయితే ఇంకా బయటికి అయితే వచ్చినాం. బయటికి ఎందుకంటే ఒక చిన్న షాపింగ్ ఉన్నదన్నమాట, దానికోసం అన్నట్టుగా తెలుసు కదా my favourite Vishal మార్ట్కి అయితే వచ్చేసిన.
మా
అమ్ములైతే కొన్ని టీ షర్ట్స్ అండ్ లోయర్స్ అయితే మళ్ళీ తీసుకుంటుంది. మొన్న తీసుకున్నాం ఉన్నాయి కదా టీ షర్ట్స్, అవి మా చెల్లెకి ఎవ్వి రావట్లేవు, అన్ని లూజ్ లూజ్గా ఉన్నాయి అనమాట. అందుకే నాకే ఇచ్చేసింది అది కొనుక్కునే. నాకు ఇంకా టీ షర్ట్స్ నైట్ పాయింట్స్ అయితే ఫుల్గా అయిపోయినాయి.
ని
ఎన్నున్నా కానీ మళ్ళీ ఇంకా కొనుక్కోవాలనిపిస్తుంది విశాల్ మార్ట్ని చూస్తే ఎందుకో ఏమో.
అయితే
ఫస్ట్ పిన్ని నేను మా బావ మహా వేరే షాపింగ్కి వెళ్ళినాం అనమాట. ఇంకా అక్కడ కంప్లీట్ అయిపోయినాక పిన్ని ఇంకా మా బావ మహాగాడు ఇంటికి వెళ్ళిపోయిల్లు. ఇంకా మా చెల్లి వస్తే మా చెల్లి నేను ఇద్దరం కలిసి విశాల్ మార్ట్కి వచ్చి, ఇంకా మా ఇద్దరితో పాటు ఎవ్వరు లేరు కాబట్టి ఇద్దరం ప్రశాంతంగా విశాల్ మార్ట్ అంతా పిన్ టు పిన్ అబ్జర్వ్ చేసుకుంటే చూసినాము.
ఇంగం షా
అన్నే కొన్నాము, బిల్లు కూడా గట్టిగానే వేసినాం. మళ్ళీ మా బిల్లు వేయించుకోవడం అట్లా కంప్లీట్ అయిందో లేదో ఇట్లా బయటికి వచ్చినామా ఫుల్ వర్షం.
ఇక
ఇక దబ్బ దబ్బ ముందు కొత్త ఒక బేకరీ ఉంటది అనమాట. ఇంకా బేకరీలోకి అయితే ఉరికిపోయినాం.
అసలుకే
మా చెల్లెకు నాకు ఉరుములన్నా మెరుపులన్నా పిడుగులన్నా ఇట్లాంటివంటే మస్తు భయం. గింత మెరిసినా కూడా అదిరిపోతాం, భయపడిపోతాం ఘోరంగా. ఒకరినొకరం పట్టుకొని గట్టిగా అర్థ చూసే వాళ్ళకి అది ఓవర్ అనిపిస్తుంది, కానీ మాకు నిజంగానే ఆ భయం ఏదో అంటారు కదా, అది సంథింగ్ దాని పేరు ఫోబియానో గీబియానో అట్లాంటిది ఉన్నదన్నమాట మాకు.
చూసాం
నేను ఏదైనా చిన్న చూసినా కూడా కళ్ళు తిరిగిపోతా ఉంటే చిన్నదానికి కూడా భయపడతా. అది వేరే వాళ్ళు చూసి ఓవర్ అనుకుంటారు, కానీ నిజంగానే మేము భయపడతాం. వర్షం తగ్గేలా లేదు.
వర్షం
మా బావను మళ్ళీ ఇక్కడికి రప్పించి వర్షంలో తడిచినాం అనుకుంటారు, తనకు అసలుకే హెల్త్ బాగాలేదు, మళ్ళీ తనని ఎందుకు ఇబ్బంది పెట్టడం అన్నట్టుగా వర్షం తగ్గిద్దేమో అని మేమే ఇక్కడ వెయిట్ చేస్తున్నాం బేకరీలో కూర్చొని.
ప్రాణం అరిచేతిలో పెట్టుకొని వస్తాను గాయ్స్. ప్రాణం అరిచేతిలో పెట్టుకొని పోతాను. ముళ్ళ ఘోరం అంటే ఘోరం. మా పరిస్థితి ఎట్లుందంటే సావులో కూడా వీడియో తీసుకుంటాను అంటే ఇదే కావచ్చు. అమ్మ బాబోయ్ సుక్కలు కనబడతానే మాకు. మా ఆవిడ అయ్యా నీళ్ళు గలీజున్నాయి, చి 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 చి. ఘోరం.
ఎటు పక్క నుంచి ఎవడు వస్తాడో తాగని అదే భయం ఇంకా.
చీకట్లో పోవద్దు అంటే ఏమన్నా తోడుంటేనే పోవాలి.
నేనున్నాగా అంటాను, చీకటికి ఎందుకు భయపడతాను, నేనున్నా కదా అంటాను. మరి నువ్వు మెరుపులకి ఎందుకు భయపడతావు, నేనున్నా కదా.
ఇద్దరు ఇద్దరు దెబ్బే మంచిగా తగిలింది.
మెరుపులు అప్పుడు దాన్నే గట్టిగా ఇట్లా పట్టుకుంటాను నేను. ఇక్కడ ఒర్రినా నేను ఇంకా.
నువ్వు మెరుపుకు భయపడతావనే ఫోన్ చేసుడు.
అది ఉల్ల మ్యాటర్. ఇంకా బేకరీలోనైతే చెరకు Egg puff తిన్నాము. ఇంకా వర్షం తగ్గేటట్లేదని ర్యాపిడో బుక్ చేసుకుంటే ర్యాపిడో ఏమో అస్సలు బుక్ అవ్వట్లేదు. ఇంకా మొత్తానికి అయితే వర్షం అయితే తగ్గింది. ఇంకా పానం అరచేతిలో పెట్టుకొని దబ్బ దబ్బ నడుచుకుంటూ వచ్చినాం.
ఫుల్
ఫుల్ చీకటి అయింది. అట్లీస్ట్ మా బావ మా దగ్గరికి వద్దామన్నా కూడా ఏంటిదంటే మా ఇంటి ముందు ఫుల్ వాటర్, అసలుకి అల్లకెళ్ళి వెహికల్ కూడా బయటికి రానన్ని వాటర్ గలీజ్గా ఫామ్ అయిపోయినాయి ఆ వర్షానికి. అంతలా వర్షం పడింది. ఇంకా వాళ్ళను ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక మేమిద్దరమే మా ఫోన్లని ఫ్లైట్ మోడ్లో పెట్టినాం. మళ్ళీ మా మీద ఎక్కడ ఉరుములు పిడుగులు మెరుపులు పడతాయి అన్న భయంతో ఫ్లైట్ మోడ్లో పెట్టి ఇక దబ్బ దబ్బ నడుచుకుంటూ వచ్చినాం. ఎంత భయపడ్డామంటే అప్పటికి 10:30 10:45 అవుతుంది అనమాట.
Bye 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 bye.
ఆ టైంకి ఇద్దరం నడుచుకుంటూ వచ్చాం. కానీ మస్తు భయపడ్డాం, కానీ సేఫ్గానే ఇంటికైతే రీచ్ అయినాం. హ్యాపీ సేఫ్గా రీచ్ అయినందుకు.
All the best. Exam బాగా రాయండి.
ఓకే.
అండర్ 26లో బాగా గెలిచి నాకు అప్పుడప్పుడు సెండ్ చేయండి.
ఓకే.
కాదు నీకంటే ముందే. మహా నువ్వేంద్ర వాళ్ళకంటే ముందే దిగుతాను. ఏయ్ ఇట్రా.
మహా ఎటు వెళ్తున్నావు నువ్వు?
బాయ్ మహా, బాయ్. అటో పోతా అల్తో
మాయా బాయ్ అంట. నీ బ్యాగ్ తెచ్చుకోపో. తీసుకోక్క.
ఇక పిండి పోతాంది. అగో సోయది.
ఇదైతే నెక్స్ట్ డే షూట్ చేసిన వీడియో ఉల్లే. ఇంకా మా చెల్లి ఫ్రెండ్ కూడా మా ఇంటికి అయితే వచ్చిర్రు అనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ చేసి అయితే చెల్లి ఫ్రెండ్ అయితే ఇంకా హాస్టల్కి వెళ్ళిపోతున్నారు. వాళ్ళకి రేపటి నుంచి అయితే ఎగ్జామ్స్ ఉన్నాయి. పిన్ని అయితే ఆల్రెడీ మార్నింగ్ ఇంటికి వెళ్ళిపోయింది. దగ్గర దగ్గర 1 మంత్ నుంచి నా బిడ్డను మొత్తం మా చెల్లె చూసుకున్నది. దాని హాలిడేస్ ఈసారి మొత్తం నా బిడ్డతోటే గడిచిపోయినాయి. చాలా మా చెల్లెని మహా మహా మా చెల్లిని చాలా మిస్ అవుతుంది. మా మహావాడు కూడా మిమ్మీ మిమ్మీ అనుకుంటే మా చెల్లి చుట్టే తిరిగేది. ఇంక ఇప్పుడైతే ఇక్కడ షాప్లకు వచ్చినాక అవన్నీ చూసింది కాబట్టి అయింది.
డైవర్ట్
కాసేపు ఏడ్చింది కూడా, పిన్నితో పోతా పిన్నితో పోతా అని.
ఇంక.
ఇవాళ వ్లాగ్ ముచ్చట్లయితే ఇంతే ఉల్లా. నెక్స్ట్ మేము కూడా ఒక ప్లేస్కి వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళినాకనైతే మీకు వ్లాగ్స్ అయితే ఇంకా క్రేజీగా ఉంటాయి. వెంటనే మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకొని ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే కొట్టేరు. అంతే వీడియో, బాయ్ బాయ్.